తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రేవంత్ సర్కార్ రెడీ అవుతోంది. ఈ ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ ఉండగా ఈ మేరకు కులగణన సర్వే చేపట్టింది. ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక అందగా నేడు మంత్రిమండలిలో చర్చించి అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. ఇక ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత మరో 2 వారాల్లో ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసులరెడ్డి కీలక ప్రకటన చేశారు. సర్పంచ్, MPTC, జెడ్పీటీసీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సన్నద్ధం కావాలని పిలుపునిచ్చారు. సోమవారం ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలోని పలు మండలాల్లో పర్యటించిన పొంగులేటి స్థానిక సంస్థల ఎన్నికలపై కీలక అప్డేట్ ఇచ్చారు. గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే జిల్లా, మండల, ప్రాదేశిక నియోజకవర్గాల ఎన్నికలు ఉంటాయని అన్నారు. మరో 15 రోజుల్లోనే ఎన్నికల షెడ్యూల్ వస్తుందని కీలక ప్రకటన చేశారు. ఈ ఎన్నికలు పార్టీల పరంగా జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్నారు. పార్టీ బీఫామ్ ఎవరికి వస్తే వారికి నాయకులు, కార్యకర్తలు సపోర్ట్ చేసి గెలిపించాలని సూచించారు. ఇతర పార్టీల వారిని గెలిపించి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొస్తామంటే తనకు నచ్చదని చెప్పారు. పోటీ ఉన్న గ్రామాల్లో ఒకరికి ఎంపీటీసీగా అభ్యర్థిగా ఖరారు చేస్తే మరొకరికి సర్పంచ్ అభ్యర్థిత్వం ఖరారవుతుందని అన్నారు. ఇంకొకరికి పార్టీ నుంచి పదవి వస్తుందని, అందరికీ న్యాయం చేస్తామన్నారు. సాధ్యమైనంత మేరకు ఎక్కువ MPTC, సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం అయ్యేందుకు కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఎన్నికల్లో నాయకులు, కార్యకర్తలు వర్గాలుగా విడిపోయి ఇబ్బందికర పరిస్థితులు సృష్టిస్తే ఏమాత్రం సహించేది లేదని హెచ్చరించినట్లు తెలిసింది. కాగా MPTC స్థానాల పునర్విభజన కోసం అధికారులు ఇప్పటికే జిల్లాల నుంచి నివేదికలు తెప్పించారు. నేడు జరిగే అసెంబ్లీ ప్రత్యేక సమావేశం తర్వాత దీనిపై పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే ఛాన్స్ ఉంది. ఈ నెల 15లోగా ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి.